హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇదైతే ఉగాది ముందు రోజు, అలానే ఉగాది రోజు తీసిన vlog అండి. ఉగాది రోజున ఈసారి కొత్త సంవత్సరాన్ని మేము సింపుల్గానే జరుపుకున్నామండి. ఉగాది రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకుని ఇంటి ముందు అయితే చక్కగా ముగ్గు వేసుకున్నాను. చక్కగా చీర అయితే కట్టుకున్నానండి. దేవుడి మందిరంలో ముందు రోజే దేవుడి ఫోటోలన్నీ కూడా నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్నాను. ముందు రోజు కొత్త అమావాస్య వచ్చింది కదా. కొత్త అమావాస్య అంటే గ్రామ దేవతకి పూజ చేయాలి కదా. నేనైతే మొన్న ఎంగేజ్మెంట్కి, మా తమ్ముడు ఎంగేజ్మెంట్కి ఊరెళ్ళాం కదండి. అప్పుడే అమ్మవారికి చీరలు అప్పచెప్పాను. అలానే అమ్మవారికి అభిషేకం కూడా చేశానండి. ఉగాది రోజున ఉదయాన్నే ఇంటి ముందు అయితే చక్కగా గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాను. ఇంటి ముందు చక్కగా అందంగా ముగ్గులు వేసుకున్నానండి. అమ్మవారి పాదాలను అయితే వేశాను. నేను పండగలప్పుడు ఖచ్చితంగా అమ్మవారి పాదాలను వేసుకొని పువ్వులు అయితే చల్లుకుంటూ ఉంటాను. ఆ పాదాలు ఎవరూ తొక్కకుండా చూసుకుంటానండి. మేము ఉగాదికి ముందు వచ్చే ఆదివారం రోజునే గ్రామదేవత గుడికి వెళ్ళి అమ్మవారికి అయితే అభిషేకం చేశాను. అభిషేకం చేసి అమ్మవారికి నేను చీరలు అయితే తీసుకున్నానండి. చీరలు అయితే కట్టాను. తర్వాత అమ్మవారి దగ్గర పూజ చేసుకున్నాను. గాజులు కూడా సమర్పించానండి. అమ్మవారికి పూజ చేయడానికి వెళ్ళినప్పుడు కొత్త చీర అయితే కట్టుకొని వెళ్ళానండి. ఈసారి మేము ఉగాది పండుగని చాలా సింపుల్గా చేసుకున్నామండి. ఎందుకంటే షాపింగ్ హడావిడిలో అలా ఉన్నాము, అందుకనే చాలా సింపుల్గా అయితే చేసుకున్నాము. ఇంటికి చుట్టాలు వస్తూ ఉన్నారు. అలానే మేము షాపింగ్కి వెళ్ళాల్సి వచ్చింది. పెళ్లి బట్టలన్నీ ఇక్కడే తీసుకున్నాము. అందరం కలిసి బయటికి వెళ్ళడం, మళ్ళీ ఇంటికి రావడం, పనులన్నీ చేసుకోవడం, వండుకోవడం, తినడం ఇవే సరిపోతూ ఉన్నాయి. అందుకే ఈ మధ్య ఎక్కువగా వీడియోస్ కూడా పెట్టడం లేదు. ఈ వీడియోలో నేను ఉగాది పండగ ముందు రోజు, అలానే ఉగాది పండగ రోజున నా డైలీ రొటీన్ ఏంటో షేర్ చేసుకుంటానండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే నార్మల్ టైంలో షాపింగ్కి ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టనండి. అసలు నాకు నా దగ్గర మేకప్ కిట్టే లేదు. ఆ పెళ్ళప్పుడు ఏం కొనుక్కున్నామో ఏం వేసుకున్నామో తెలియదు, కానీ నేనైతే ఎప్పుడూ మేకప్ వేసుకోవడం ఇలాంటివి చేయనండి. స్నానం చేసామా, బొట్టు పెట్టుకున్నామా అంతే అండి. కనీసం పౌడర్ కూడా రాసుకోను. మా పాప కోసం అయితే మేకప్ కిట్ అయితే ఆర్డర్ పెట్టానండి. చాలా బాగా వచ్చింది. కాకపోతే సైజ్ అయితే చిన్నగా అనిపించింది. మా పాపకి ఏదో పెళ్లి టైంలో వేయడానికని తీసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ మా పాపకి మేకప్ అంటే చాలా ఇష్టం అండి. మళ్ళీ నా దగ్గర లేదనుకోండి, వేరే వాళ్ళని అడిగి ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేక నేనైతే ముందైతే ఆర్డర్ పెట్టేశాను. పిల్లలకు కూడా మేకప్ వేయడం నాకు పెద్దగా నచ్చదు. కాకపోతే పెళ్లి టైంలో అందరూ వేసుకుంటారు, మళ్ళీ తనకు లేదని తను ఎక్కడ ఫీల్ అవుతుందో అని ఈ విధంగా మేకప్ కిట్ అయితే ఆర్డర్ పెట్టాను. చాలా బాగా వచ్చింది. కాకపోతే సైజ్ అయితే చిన్నగా ఉంది. ఈ మేకప్ కిట్ అయితే 3 లేయర్స్ లాగా వచ్చిందండి. లిప్స్టిక్ వచ్చింది, 5 బ్రష్లు అయితే వచ్చాయి. అలానే ఐలైనర్ టైపు ఇవన్నీ వచ్చాయండి. మేకప్ పౌడర్స్ 2 టైప్స్ వచ్చాయి. మనం ఎంతైనా సరే మన సొంత తమ్ముడైది కానీ సొంత అన్నయ్య పెళ్ళిళ్ళకే మనం ఎక్కువ ఖర్చు పెడుతూ ఉంటాం. మిగతా వాళ్ళ పెళ్ళిళ్ళకి ఉన్న వాటిలో అడ్జస్ట్ అయిపోతూ ఉంటాం కదా.
నేనైతే నా పెళ్ళైన దగ్గర నుంచి నా కోసం నేను ఒక్క 1000 రూపాయలు పెట్టి చీర కూడా కొనుక్కోలేదండి. కానీ మా సొంత తమ్ముడు కాబట్టి మా సొంత తమ్ముడు పెళ్ళికి కావాల్సినవన్నీ కొనుక్కోవాలి. నా కోసం నేనైతే ఏం కొనుక్కోలేదు. మా పాప కోసం అయితే హెయిర్ బ్యాండ్స్ అని, మేకప్ కిట్లు అని, జడ అని, మామూలుగా విగ్ అని, ఇలాంటివి చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ చాలా వరకు ఆర్డర్ పెట్టాను. ఈ మధ్యలోనే ఎక్కువ అమౌంటే ఖర్చు అయిపోయిందండి. బట్టలకి వాటికి వీటికి చాలా ఖర్చు అయిపోయిందండి. engegement అప్పుడు మా మామయ్య అయితే డబ్బులు వేశారండి. అప్పుడు engegement అప్పుడు పిల్లలకి తీసుకున్నాము, నాకు కూడా తీసుకున్నాను. నేను కూడా 2 శారీస్ అయితే తీసుకున్నాను. నేనైతే షాపింగ్ కోసం ఎప్పుడూ కూడా ఎక్కువ డబ్బులు అయితే ఖర్చు పెట్టను. కానీ మా ఓన్ బ్రదర్ కాబట్టి ఈసారి అయితే షాపింగ్కి ఎక్కువ డబ్బులే ఖర్చు అయ్యాయండి. బట్టలు తీసుకున్నాము, పిల్లలకు కూడా తీసుకున్నాను, మా వారికి మాకు అందరికీ తీసుకోవాలి కదా. అలానే చిన్న చిన్న షాపింగ్ ఉంటుంది కదా. ఎప్పుడు కూడా నేను ఫ్యాన్సీ ఐటమ్స్కి, బ్యాంగిల్స్కి మనీ ఎక్కువగా పెట్టనండి. నేను మామూలుగా కొనుక్కున్న వాటితోనే అడ్జస్ట్ అవుతూ ఉంటాను. ఎక్కువగా ఫంక్షన్లు ఉండవు కదండి సిటీలో అయితే, అదే పల్లెటూరులో ఉంటే ఎక్కువ ఫంక్షన్లు ఉంటాయి కదా. అందుకని కొనుక్కున్నవి కొనుక్కున్నట్టే ఉంటాయి నా దగ్గర. ఈసారి మాత్రం అలా కాదండి. మళ్ళీ మా పాప ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మా పాపకు కావాల్సిన అన్ని ఐటమ్స్ తీసుకున్నాను. యాక్చువల్గా నేను మెడలో అయినా సరే మా 1 గ్రామ్ గోల్డ్ వేసుకుంటే నాకు ఇష్టం ఉండదండి. గోల్డ్ ఉంటే గోల్డ్ వేసుకుంటాను, లేకపోతే అసలు వేసుకోను. కానీ మా పాప కోసం అయితే 1 గ్రామ్ గోల్డ్ సెట్ కూడా తీసుకున్నానండి. ఎందుకంటే మనం ఎలా ఉన్నా పర్లేదు, మన పిల్లలు వేరే వాళ్ళని చూసి నాకు అది కావాలి అని ఏడ్చినప్పుడు మనకి చాలా ఫీలింగ్ వచ్చిద్ది. అలానే మనం వేరే వాళ్ళు అనుకుంటారు, కొనియొచ్చుగా పిల్లలకి డబ్బులు ఉంచుకొని కూడా ఏం చేస్తున్నారు అనుకుంటారు. అలా మాట రాకుండానే నేను ముందుగా జాగ్రత్త పడి అన్నీ అయితే కొనేసాను. అసలు తల్లి తండ్రి అంటే అర్థం అదేనండి. మనకి ఉన్నా లేకపోయినా మన పిల్లలకు మాత్రం ఏది తక్కువ కాకూడదని ప్రతి తల్లి తండ్రి ఆలోచిస్తారు కదా. అది చదువు విషయంలో కానీ, బట్టల విషయంలో కానీ, ఇంకేదైనా విషయంలో కానీ, డబ్బులు ఉన్నా లేకపోయినా వాళ్ళు ఏదైనా అడిగారనుకోండి, అది కొనివ్వకపోతే మనకు ఎంతో బాధ కలుగుతుంది. అదే మనం మన దగ్గర డబ్బులు లేకపోయినా సరే మనం ఎంతో కొంత కష్టపడ్డా పర్లేదు, వాళ్ళకి ఏదైనా కొనిచ్చామనుకోండి ఆ సంతోషమే వేరు. వాళ్ళ మొహంలో వచ్చే చిరునవ్వే మన కష్టాన్ని కూడా మర్చిపోయేలా చేస్తుంది కదా. అసలు ప్రతి తల్లిదండ్రికి వాళ్ళ పిల్లలు హ్యాపీగా ఉంటే ఇంకా అంతకన్నా ఏం కావాలి అనుకుంటారు కదండి. ఇదైతే ఉగాది పండగ ముందు రోజు అండి. ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాను. కొంచెం చుట్టాలు వచ్చారండి. చుట్టాలంటే ఎవరో కాదు, మా తమ్ముడిని మా మామయ్య కూతురికే ఇస్తున్నారండి. అంటే బావ మరదళ్ళ పెళ్ళి. ఇక్కడే పెళ్లి షాపింగ్ చీరలన్నీ షాపింగ్ చేసామండి. చీరలు అయితే చాలా బాగా కుదిరాయి. ఇంకా నేను వీడియోస్ ఏం తీయడం కుదరలేదండి, ఎందుకంటే చాలామంది ఉన్నాం కదా, అసలు వీడియో తీయడం అనేది అవ్వలేదు. ఇక్కడ నేనైతే మినపప్పు అయితే నానబెట్టానండి ఇడ్లీ కోసం. అందరూ ఉన్నారు కదా, అందుకని ఇడ్లీ పిండి దోశ పిండి పడదాము. ఇంకా దోశలు చపాతీలు ఇలాంటివి అయితే త్వరగా చేయొచ్చు కదా.
మామూలుగా చపాతీ పిండి అయితే ఉందండి, చపాతీ కానీ పూరి కానీ చేయొచ్చు. అయితే దోశ పిండి ఇడ్లీ పిండి ఉందనుకోండి, మనకు టైం షాపింగ్కి వెళ్ళి వచ్చినప్పుడు టైం ఉండదు కదా, త్వరగా వేయాలంటే ఏదైనా పిండి ఉంటుందిలే అనే ఉద్దేశంతో ఇడ్లీ పిండి దోశ పిండి అయితే పట్టేశాను. ఇక్కడ పిండి పట్టేసిన తర్వాత అంట్లన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటున్నానండి. నాకైతే బ్లాక్ డ్రెస్ అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి బ్లాక్ డ్రెస్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే చిన్నప్పుడు కూడా చాలా బ్లాక్ వేసుకోవడానికి ఇష్టపడేదాన్ని. ఇప్పుడు కూడా ఎప్పుడన్నా ఒకసారి బ్లాక్ డ్రెస్ వేసుకుంటే మంచిగా అనిపించిద్ది. నాకైతే ఈ చేతులు లావుగా ఉంటాయి చూసారా, నాకైతే భలే ఇరిటేషన్గా అనిపిస్తుంది. ఏం చేసినా సరే ఆ చేతులు అనేవి లావు తగ్గడం అనేది అసలు తగ్గట్లేదండి. కొంతమంది జీన్స్ అంతే, తిన్నా తినకపోయినా అంతే అండి. తినేవాళ్ళేమో సన్నగా ఉంటారు, తినకుండా ఉండేవాళ్ళేమో లావుగా ఉంటారు. నేను అబ్జర్వ్ చేసింది అదే అండి. నేనైతే ఎక్కువగా ఫుడ్ తినడం అలాంటివి ఏం చేయను. సిరుతిండ్లు తినటం, స్వీట్స్ తినటం, లేదంటే పాలు తాగడం ఇలాంటివి అసలు చేయను. కానీ నా బాడీ తీరు కొంచెం ఒళ్ళు తగ్గితే బాగుంటుందని ఎంత ఆలోచించినా అది మాత్రం అయ్యేలా లేదు. ఎందుకంటే నాకైతే అసలు మెడిసిన్స్ పడవండి. ఆ మెడిసిన్స్ వల్లే నా హ్యాండ్స్ అనేవి కొంచెం బొద్దుగా అయిపోయాయి. కొంచెం హ్యాండ్స్ సన్నపడితే బాగుంటుందని నాకు అనిపించిద్ది. మీలో ఎవరైనా ఈ విధంగా ఫీల్ అవుతారా ఒకసారి కామెంట్ చేయండి. ఇక్కడ అంట్లన్నీ నీట్గా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇల్లు అయితే మాప్ కూడా పెట్టేశానండి. ముందు రోజు అయితే అమావాస్య వచ్చింది కదా, అమావాస్య కంప్లీట్ అయిన తర్వాత ఇల్లు మొత్తం నీట్గా తుడిచేశాను. దేవుడి ఫోటోలు కూడా ముందు రోజే తుడిచిపెట్టుకున్నానండి. మా పిల్లలు అయితే ఈవినింగ్ టైంలో మ్యాగీ చేయమని అడిగారు. ఇవైతే మిల్లెట్స్ మ్యాగీ అండి. మా పిల్లలకి అంతగా నచ్చలేదు. మా పిల్లలకి మ్యాగీ చేసిన తర్వాత వాళ్ళని ట్యూషన్కి అయితే రెడీ చేశాను. ఇల్లంతా కూడా ఊడ్చేసానండి. ఊడ్చేసి తుడిచేశాను. ఆ తర్వాత అయితే తలస్నానం చేసి అమ్మవారి గుడికి అయితే వెళ్ళానండి. మాకు అంతకు ముందు దద్దుపోసింది కదండి, అంతకన్నా ముందు అమ్మవారికి చీర అప్పచెప్దామనుకున్నా. అందుకని అమ్మవారికి చీర అయితే తీసుకున్నానండి. చీర, గాజులు, పసుపు, కుంకుమ, అరటిపళ్ళు అన్నీ అమ్మవారికి అయితే అప్పచెప్పేసి వచ్చానండి. కూసేపు గుడిలో కూర్చున్నాను. కూర్చొని కాసేపు ప్రశాంతంగా అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఇంటికైతే వచ్చేసానండి. ఇదైతే ఉగాది పండుగ రోజు ఉదయం మా వారి కోసం అయితే మిల్లెట్స్ అయితే నానబెట్టేశానండి. పండుగ రోజు సింపుల్గా పూజ అయితే చేసుకున్నానండి. స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేసి స్టవ్ దగ్గర కూడా పూజ అయితే చేసుకున్నాను. ముందు చూపించాను కదండి. ఉగాది పండుగ రోజు నేను మామిడికాయ పప్పు అయితే ప్రిపేర్ చేశానండి. తాలింపు గింజలు అయిపోయాయి. అవన్నీ కూడా డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉన్నాను. నా పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ దగ్గర నీట్గా తుడిచేసి ముగ్గు పెట్టేసుకున్నాను. పొద్దున్నే అంట్లన్నీ క్లీన్ చేసుకున్నానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను దోశలు వేశానండి. ముందు రోజు ఇడ్లీ పిండి దోశ పిండి పట్టాను కదా, దోశలు అయితే వేశాను. చుట్టాలు అయితే ఇప్పుడు ఇంట్లో లేరు, ముందు రోజే వెళ్ళిపోయారండి. ఇక్కడ ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేశాను, శుభ్రంగా తుడిచేశాను. మొత్తం ఉదయం కూడా ఒకసారి తుడిచేశానండి పూజ చేసుకోవడం కోసం. ఇక్కడ పప్పు అయితే ప్రిపేర్ చేయడం కోసం కందిపప్పును అయితే కడుగుతున్నానండి. నేనైతే కందిపప్పులోనే కారం, పసుపు, ఉప్పు అయితే వేయను, పచ్చిమిరపకాయలు, అలానే టమాటాలు వేయాలనుకుంటే టమాటాలు, లేదా చింతపండు వేయాలంటే చింతపండు. ఇక్కడైతే నేను మామిడికాయ ముక్కలను అయితే కట్ చేశానండి. ఆ మామిడికాయ ముక్కలు కూడా వేసి కుక్కర్ అయితే పెట్టేస్తాను.
ఈ కుక్కర్ మామూలుగా పప్పు 3 విజిల్స్ వస్తే చాలండి, మంచిగా ఉడికిపోయినట్టే. మరీ పప్పు గట్టిగా ఉంటే అసలు బాగోదు. లూజ్గా కావాలంటే హాట్ వాటర్ కలుపుకోవడమే అండి. నేనైతే పప్పుని 3 సార్లు అయితే నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అన్నీ కలిపి ఒక్కసారే కుక్కర్లో అయితే పెట్టేస్తాను. నేను పూజ అయితే మరీ ఉదయం ఏం చేయలేదండి. మంచిగా వంట పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇల్లంతా తుడిచేసుకొని తర్వాత పొయ్యి దగ్గర మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాతే పూజ అయితే చేసుకున్నాను. నేనైతే స్నానం చేసిన తర్వాతే గుమ్మం దగ్గర పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. ముందు రోజు ఏం పెట్టలేదు. పూజ చేసే ముందే ద్వార పూజ అయితే చేసుకొని ఇంట్లో అయితే పూజ చేసుకున్నాము. ఇక్కడ మామిడికాయ అయితే పీలు తీస్తూ ఉన్నాను. మీలో ఎంతమందికి మామిడికాయ పప్పు అంటే ఇష్టమో కమెంట్ చేయండి. మాకైతే చాలా చాలా ఇష్టం అండి. మామిడికాయని వంకాయ కూరలో వేసినా బాగుంటుంది, ములక్కాయ మామిడికాయ కర్రీ చేసినా బాగుంటుంది, మామిడికాయ పప్పు చేసినా బాగుంటుంది, మామిడికాయ చట్నీ చేసినా చాలా బాగుంటుంది. ఉగాది రోజు కొంచెం పని ఎక్కువ ఉందండి, బయటకు వెళ్ళే పని ఉంది. అందుకే సింపుల్గా అయిపోతుందని మామిడికాయ పప్పు అయితే ప్రిపేర్ చేశాను. యాక్చువల్గా నేను ఎప్పుడైనా సరే పండగలప్పుడు గారెలు వేస్తూ ఉంటాను. ఈసారి అయితే చాలా సింపుల్గా చేసుకున్నామండి. గారెలు వేయలేదు, అలా ఏం చేయలేదండి. నార్మల్గానే పూజ చేసుకున్నాను. జస్ట్ ఉగాది పచ్చడి చేసుకొని పూజ అయితే చేసేసుకున్నామండి. ఇక్కడ మామిడికాయ పప్పు అయితే ప్రిపేర్ చేశాను. పప్పు అయితే ఉడికిపోయిందండి. పప్పు ఉడికిపోయిన తర్వాత తాలింపు అయితే పెట్టేస్తూ ఉన్నాను. మేము ప్రతి ఉగాది పండుగ కూడా పెద్దలకు బట్టలు పెట్టుకుంటూ ఉంటాం. ఈ సంవత్సరం కూడా పెళ్లి కోసమని పిల్లలకు కొన్ని బట్టలు అయితే తీసుకున్నాను కదండి. ఆ బట్టలే దేవుడి దగ్గర పెట్టుకున్నాను. నేను పట్టు చీర అయితే తీసుకున్నానండి. ఆ చీరని అమ్మవారి దగ్గర అయితే పెట్టేసుకున్నాను. సింపుల్గానే అమ్మ దేవుళ్ళందరికీ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించి ప్రసాదం పెట్టి చక్కగా ఒక 5 నిమిషాలు మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని పూజ అయితే చేసేసుకున్నాం. చాలా సింపుల్గా చేసుకున్నామండి. షార్ట్లో అయితే చెప్పాను కదా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలని. మరొకసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు అండి. ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా మీరు మీ కుటుంబ సభ్యులందరూ నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను. మీరందరూ కూడా పెద్దలకు బట్టలు పెట్టుకున్నారా లేదా, ఉగాది పండుగను ఏ విధంగా చేసుకున్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక్కడ మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకొక పక్కన అన్నం కూడా పెట్టేశాను. ఇదైతే మా తమ్ముడు engegement కోసం మా అమ్మ తీసుకొచ్చిన ఫ్రూట్స్, స్వీట్స్ అండి. మా అమ్మ అయితే పట్టు చీర అయితే టిష్యూ పట్టు చీర తీసుకుందండి. 12,000లో తీసుకుంది. చీర అయితే చాలా చాలా బాగుంది. నార్మల్గా engegement అంటే గ్రీన్ కానీ రెడ్ కలర్ శారీసే తీసుకుంటాం కదా, గ్రీన్ కలర్ తీసుకున్నాము. అలానే అందరికీ పెడతానికి కలంకారీ బ్లౌజెస్ తీసుకున్నామండి. ఒక్కొక్క బ్లౌజ్ వచ్చేసి 80 రూపీస్ పడింది. అలానే engagement ring మార్చుకోవడం కోసం రింగ్ అయితే తీసుకున్నాము. మా అమ్మ అయితే సిల్వర్ ప్లేట్స్ అయితే తీసుకుందండి. ఫస్టే స్వీట్ షాప్ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా డెకరేట్ చేసుకొని తీసుకొచ్చాము. ఒక 5 రకాల స్వీట్లు, అలానే 5 రకాల ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. యాపిల్స్, ఆరెంజెస్, దానిమ్మ, బత్తాయి, అరటిపళ్ళు అయితే తీసుకున్నాము. అలానే మైసూరుపాకు, లడ్డు, కాజా, అలానే బూందీ లడ్డు, మిఠాయి అనుకుంటా అండి అది. ఇంకోటి ఏంటంటే పాలకోవా స్వీట్ అయితే తీసుకున్నాము.
ఇంకా పెళ్లి కూతురు కోసం అయితే గాజులు సెట్ అయితే తీసుకుందండి. గ్రీన్ కలర్ గాజులు అయితే తీసుకుంది. నాకు కూడా తీసుకొచ్చింది, కానీ నేను మా అమ్మనే వేసుకోమని చెప్పాను. engegement రోజు ఉదయమే లేచి ముందైతే ఇళ్ళన్నీ శుభ్రం చేసుకొని మంచి ఎక్కడెక్కడ సర్దేశానండి నేనైతే. మా అమ్మ చక్కగా తలస్నానం చేసి వచ్చి చక్కగా చీర కట్టుకొని అయితే ముందుగా దేవుళ్ళందరికీ కూడా పూజ చేసిందండి. దేవుళ్ళందరికీ పూజ చేసిన తర్వాత మాకైతే వీర్లు ఉన్నారు. వీర్ల దగ్గర కూడా పూజ చేసి అమ్మాయి కోసం తీసుకొచ్చిన స్వీట్స్, ఫ్రూట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, చీర అవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టామండి. అప్పుడే నేను ఒక క్లిప్ అయితే తీశాను. మా అమ్మ పూజ కంప్లీట్ అయిన తర్వాత ఒక చిన్న పిక్ అయితే తీశాను. మా engegement అయిపోయిన తెల్లారైతే పసుపు కూడా కొట్టామండి. నేను షార్ట్లో చూపించాను కదా. ఉగాది పండుగ రోజు నా స్టవ్ని అయితే ఈ విధంగా నీట్గా అందంగా అలంకరించుకున్నాను. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజ అయితే చేసుకున్నాను స్టవ్ దగ్గర. ప్రతి పండగకు కూడా ఈశాన్య మూలలో ముగ్గు వేసి దీపం వెలిగించినా చాలా మంచిదండి. అలానే స్టవ్ కూడా లక్ష్మీదేవితో సమానం కాబట్టి స్టవ్ కూడా చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించి దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. ప్రసాదంగా పండ్లు కానీ స్వీట్ కానీ ఏదైనా పెట్టొచ్చు. నేనైతే నార్మల్గా పిల్లలు తాగడానికి పాలు కూడా కాగబెట్టేసానులేండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత నేనైతే స్టవ్ని ఎప్పుడు కూడా నీట్గానే ఉంచుకుంటాను. వీడియోలో చూపిస్తూనే ఉంటాను కదండి, ఎప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. మంగళవారం శుక్రవారం మాత్రం స్టవ్ దగ్గర పూజ చేసుకుంటే చాలా మంచిది. ఉగాది పండుగ రోజున మేమైతే నాన్ వెజ్ తినమండి. అయినా అసలు మేము తినే చికెన్ ఒకటే. ఆ చికెన్ కూడా ఈ మధ్య తేడా మానేసాము. ఉదయం అయితే నేను ఇందాకైతే నేను మామిడికాయ పప్పు ప్రిపేర్ చేశాను కదండి. ఇంకోసారి అయితే వెజ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను. ఒక బౌల్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, తాలింపు గింజలు అన్నీ వేసుకున్నాను. టమాటా రైస్ లాగా చేద్దాం అనుకుని టమాటాలు ఎక్కువగా వేసానండి. మసాలా దినుసులు కూడా వేసాను. టమాటా ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసానండి. టమాటా ముక్కలు మంచిగా మగ్గిపోవాలి. పసుపు ఉప్పు వేసి మూత పెట్టి ఉంచామనుకోండి, దగ్గరకు వచ్చేంత వరకు మగ్గిపోతాయి. టమాటా ముక్కలు ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత మనం దీంట్లోనే దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, మసాలా దినుసులు, బిర్యానీ ఆకు అన్నీ వేసుకోవాలి. అన్నీ మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పౌడరు, తగినంత కారం, ఉప్పు వేసుకోవాలి. బాస్మతి రైస్తో చేయాలనుకుంటే రైస్ని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. ఒక గ్లాసు బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతాయి. నార్మల్ రైస్ అయినా సరే ఒక అరగంట ముందు కడిగి నానబెట్టుకుంటే మంచిగా విడివిడిగా వస్తుందండి. ఒక గ్లాసు నార్మల్ రైస్కి 2 గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇక నేను టమాటా ముక్కలు మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూన్ గరం మసాలా, తగినంత కారం అయితే వేసుకున్నానండి. టమాటా రైస్లో కారం ఉంటేనే టేస్ట్గా ఉంటుంది, లేదంటే సప్పగా ఉంటుంది. తగినన్ని మసాలా దినుసులు కూడా వేసుకోవాలి. కారం ముక్కలన్నిటికీ పట్టి పచ్చివాసన పోయిన తర్వాత ఒక 2 స్పూన్ల పెరుగు వేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలండి. పెరుగు వేయడం వల్ల అన్నానికి ఈ మసాలా మొత్తం మంచిగా పడుతుంది. ఇక్కడ నేను ఒక గ్లాసే వండుతున్నానండి, ఎందుకంటే మామిడికాయ పప్పు ప్రిపేర్ చేశాను కాబట్టి ఒక గ్లాసు నార్మల్ రైస్ తీసుకున్నాను. గ్లాసున్నర వాటర్, 2 గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. అదే బాస్మతి రైస్ అయితే గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతాయి. ఈ లోపల ఎసరు అయితే పోసానండి. ఎసరు తెరల కాగేంత వరకు హైలో పెట్టి మూత పెట్టి ఉంచాలండి. ఇక్కడ బియ్యాన్ని వడగట్టేసుకుంటున్నాను. బియ్యంలో ఉన్న వాటర్ మొత్తం కిందకు దిగిపోవాలి.
బియ్యంలో వాటర్ ఉన్నాయి అనుకోండి, మళ్ళీ అన్నం గుజ్జుగా అయిపోతుంది. టమాటా రైస్ కానీ వెజిటేబుల్ రైస్ కానీ పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ ఒక గ్లాసే తీసుకున్నాను, ఎందుకంటే మామిడికాయ పప్పు చేశాను, ఇంకేదో కర్రీ టమాటా పచ్చడి కూడా చేశాను. మనం వేసిన ఉప్పు కారం సరిపోయిందో లేదో వాటర్ని చేతిలో తీసుకొని టేస్ట్ చూసామనుకోండి, సరిపోతే ఉప్పు కారం రెండు వేసుకోవచ్చు. ఇక్కడ ఎసరైతే కాగిందండి. ఇప్పుడు వడకట్టుకున్న బియ్యాన్ని వేసి ఒక గరిటెతో 2-3 సార్లు తిప్పిన తర్వాత ఇక తిప్పే పని లేదండి. మూత పెట్టి హైలో 5 నిమిషాల పాటు ఉంచాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉడుకుతూ ఉంటుంది కదా, ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడు మూత పెట్టేసి సిమ్లో పెట్టుంచాలండి. నేనైతే బాస్మతి రైస్తో చేస్తున్నాను కాబట్టి పొడవుగా వచ్చింది. అదే నార్మల్ రైస్ అనుకోండి కొంచెం చిన్నగా వస్తుంది. మీరు ఏ రైస్ అయినా చేసుకోవచ్చు. అలా సిమ్లో పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే రైస్ అయితే రెడీ అయిపోతుంది. పైన ఒక స్పూన్ నెయ్యి వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ చూడండి, బాస్మతి రైస్తో చేసిన టమాటా రైస్ అయితే చాలా బాగా వచ్చింది. నేను ఫస్ట్ నార్మల్ రైస్ అని చెప్పాను కదా, నాకు గుర్తులేక ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నాకు అర్థం కాలేదండి, అందుకే మర్చిపోయాను, ఏమనుకోకండి. నేనైతే బాస్మతి రైస్తోనే చేశాను. ఇదైతే మధ్యాహ్నం అందరం లంచ్ చేసిన తర్వాత అంట్లన్నీ కడిగేసి ఇల్లు మొత్తం ఊడ్చేశాను. కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నానండి. ఈ నైట్ డిన్నర్లోకి అయితే పూరీ చేశాను. నేను ఎప్పుడు కూడా నార్మల్ రైస్తోనే చేస్తాను, అప్పుడప్పుడైతే బాస్మతి రైస్తో చేస్తూ ఉంటాను. ఇక్కడ పూరీ కోసం అయితే గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండిలో ఒక స్పూన్ పంచదార, కొంచెం పాలు, అలానే కొద్దిగా నెయ్యి కానీ లేకపోతే నూనె కానీ వేయండి, లేదా వెన్నపూస అయినా వేయొచ్చు. నేనైతే ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ పాలు, ఒక స్పూన్ పంచదార, కొద్దిగా ఉప్పు వేసి ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకుని వాటర్ కలుపుకొని కొంచెం గట్టిగా అయితే పిండి కలుపుకోవాలి. ఆయిల్ వేయడం ఇష్టం లేదనుకోండి వెన్నపూస వేయండి, ఇంకా పూరీలు మెత్తగా వస్తాయి. ఇక్కడ నేను పూరీ కూర కోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక బంగాళదుంపను తీసుకొని పీల్ తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత బంగాళదుంప ముక్కలు, 4-5 పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. కొంచెం కారానికి తగ్గట్టుగా వేసుకోండి. 10 పచ్చిమిరపకాయలైనా కారం సరిపోవు. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం పచ్చికారం ఏం వేయం కదా. మా పిల్లలు అయితే కారం వేసి ఎర్రగా వచ్చింది కదండి, అస్సలు ఇష్టపడరు. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేస్తూ ఉంటాను నేను. తర్వాత 4 ఉల్లిపాయలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసానండి. ఉల్లిపాయ ముక్కల్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు ఒక 70% వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పసుపు ఉప్పు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. బంగాళదుంప ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అవనివ్వాలి. పచ్చిమిరపకాయలు ఎక్కువగానే పడతాయండి, ఎందుకంటే కూరకు సరిపడా కారం ఉండాలి కదా. మీరు తినే వాటిని బట్టి వేసుకోండి. 5 నుంచి 6 పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఎక్కువగానే వేశాను. ఇక్కడ ముందుగా ఇవన్నీ ఏగిపోయిన తర్వాత ఒక 2 గ్లాసుల వాటర్ పోసి ఉల్లిపాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు ఉడకనివ్వాలండి. ఉడికిపోయిన తర్వాత ఒక బౌల్లో ఒక స్పూన్ శనగపిండి తీసుకొని ఆ శనగపిండిలో వాటర్ కలిపి వాటరు తెర్లుతున్నప్పుడు ఈ శనగపిండి కలిపిన వాటర్ని వేసేయాలి.
సాల్ట్ కూడా తగినంత వేసుకొని శనగపిండిని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. కూర మరీ దగ్గరికి రాకుండా చూసుకోండి, చిక్కగా ఉంటే బాగోదు, కొంచెం పలచగానే ఉండాలి. ఎందుకంటే చల్లారిపోయిన తర్వాత చిక్కబడుతుంది. ఉగాది పండుగ రోజున ఉదయం వేళలో నేను ఈ విధంగా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను. ముందు రోజే దేవుళ్ళందరి ఫోటోలన్నీ క్లీన్ చేసుకున్నానండి. పండుగ రోజు అయితే చక్కగా దేవుళ్ళందరికీ గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు అయితే సమర్పించాను. ఉగాది పండుగ అయితే ఈ విధంగా సింపుల్గా చేసుకున్నామండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.